తాడేపల్లిగూడెంలో జరుగుతున్న Janasena టీడీపీ ఉమ్మడి భారీ బహిరంగ సభ ఏర్పాట్లు పర్యవేక్షించేందుకు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి గారు ఉన్నారు. పట్టాభి గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ సభ ద్వారా ఏం చెప్పబోతున్నారు అధికార పార్టీకి?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఈ రోజున తాడేపల్లిగూడెం వేదికగా రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి ఎజెండాగా జెండా బహిరంగ సభని తెలుగుదేశం Janasena ఉమ్మడిగా ఉభయ గోదావరి జిల్లాల ప్రజల యొక్క ఆశీర్వాదంతో నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు 5-6 లక్షల మంది ఈ సభా కార్యక్రమానికి రాబోతున్నారు. నారా chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు వీరిద్దరూ కూడా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుకి గ్యారంటీని ఇచ్చే విధంగా వారి ప్రసంగాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా ప్రతినిత్యం అనేక అబద్ధాలు వండివారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల కాలంలో అనేక హామీలను ఏ విధంగా అయితే తుంగలో దొక్కాడో, అన్ని వర్గాల ప్రజలను ఏ విధంగా అయితే ఇబ్బందుల పాలు చేశాడో, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా అన్ని వర్గాలని కూడా విస్మరించి రాష్ట్రం యొక్క భవిష్యత్తుని పూర్తిగా అంధకారమయం ఏ విధంగా చేసిందో వీటన్నిటిని కూడా ప్రస్తావించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి సర్కార్ని గట్టిగా నిలదీయబోతున్నారు. ఇవాళ పూర్తి అయోమయంలో గందరగోళం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అభ్యర్థులు దొరకనటువంటి పరిస్థితి. ప్రతిరోజు కూడా వాళ్ళ పార్టీ ఎంపీలు కానివ్వండి, సీనియర్ నాయకులు కానివ్వండి, ఒక్కొక్కరుగా పార్టీని వీడి వెళుతున్నారు. ఇవాళ కొద్దిసేపటి క్రితమే మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, అనేక మంది సీనియర్ నాయకులు, అనేక మంది ఎంపీలు, ఇవాళ ఒక బాలశౌరి కానివ్వండి, లావు శ్రీకృష్ణదేవరాయలు కానివ్వండి, ఇటువంటి అనేక మంది ఆ పార్టీని వీడుతున్నారు. ఎందుకంటే ప్రజల చీత్కారానికి గురవుతున్నటువంటి పార్టీలు ఎవరు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ యావత్ రాష్ట్రం మొత్తం కూడా chandrababu నాయుడు గారి నాయకత్వం వైపు చూస్తుంది. ఎప్పుడెప్పుడు టీడీపీ Janasena యొక్క సంకీర్ణ ప్రభుత్వాన్ని మళ్ళీ మనం తెచ్చుకుందామా, మళ్ళీ వారిని అధికారంలోకి తీసుకొచ్చి ఏ రకంగా మన భవిష్యత్తును సుస్థిరపరచుకుందామని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ అందరి చూపు కూడా ఈ సభ పైనే ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ప్యాంట్లు తడుస్తూ ఉన్నాయి. ఇవాళ ఒక పక్కన 6 లిస్టులు విడుదల చేసి కూడా కనీసం 50% మంది అభ్యర్థులు కూడా ప్రకటించుకోలేనటువంటి పరిస్థితిలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో, ఒకే ఒక్క లిస్టుతో 99 మంది అభ్యర్థుల్ని పూర్తి ఆత్మవిశ్వాసంతో chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు కూడా ప్రకటించడం జరిగింది. రెండు పార్టీల యొక్క పొత్తు కూడా ఎటువంటి గందరగోళాలు లేకుండా చాలా స్మూత్గా ఒక మంచి సామరస్యపూర్వక వాతావరణంలో పొత్తు కూడా ఖరారు చేసుకోవడం జరిగింది. చాలామంది వైసీపీ నాయకులు కానీ, పేటీఎం కుక్కలు కానీ, బులుగు మీడియా కానీ ఎన్నో ప్రయత్నాలు చేశారు ఈ రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికి. ఏదో జరిగిపోతుంది, రెండు పార్టీలు కూడా విడిపోవాలని చెప్పి ఎంతోమంది ఆశించారు. కానీ వారి ఆశలు అడియాసలు అయ్యే విధంగా Pawan Kalyan గారు, chandrababu నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా వారిద్దరూ కూడా ఒక మంచి ఆలోచన చేసి చక్కగా సీట్ షేరింగ్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక మంచి మేనిఫెస్టో కూడా రూపకల్పన చేయబోతున్నాం. మరి కొద్ది రోజుల్లోనే ప్రజల ఆకాంక్షలు తీర్చే విధంగా ఒక మంచి మేనిఫెస్టోతో కూడా రాష్ట్ర ప్రజలకు ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పటికే సూపర్ 6 పేరుతో తెలుగుదేశం పార్టీ విడుదల చేసినటువంటి పథకాలు కానీ, షణ్ముఖ వ్యూహం పేరుతో మరి Janasena పార్టీ వారు విడుదల చేసినటువంటి పథకాలు కానీ ప్రజలు మంచి ఆదరణ ఇస్తూ ఉన్నారు, వాటిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే ఒరవడితో ఇవాళ ఈ జెండా సభా వేదికపై నుండి మరి రాబోయేటటువంటి ఎన్నికలకు ఒక సమర సంకారాన్ని పూరించి ఇదే ఒరవడితో రాబోయే ఎన్నికలకి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రజల యొక్క మద్దతు పూర్తిగా మాకుంది. ఖచ్చితంగా రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఒక వేవ్ని, ఒక సునామీని చూస్తారు. ఆ సునామీలో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోవటం ఖాయం.
సార్, జనసేనకు సంబంధించిన కేటాయించిన 24 టికెట్స్ పై అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేస్ అది ట్రాన్స్పరెంట్ గా జరగలేదు అని అయితే మాట్లాడడం జరిగింది. దాని మీద మీ స్పందన?
వాళ్ళెవరండి, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోమనండి. మీకు క్యాండిడేట్లు దొరక మీరు ఏడుస్తా ఉన్నారు, మీకెందుకు మా సంగతి? మేము చాలా స్మూత్గా ఇద్దరు నాయకులు ఒకే వేదికపై నుండి క్యాండిడేట్లను ప్రకటిస్తూ ఉన్నారు. మీకు దిక్కు లేదు. ఇవాళ బతిమాలుకుంటా ఉన్నారు, కాళ్ళ వేళ్ళ పడతా ఉన్నారు. మీ సంగతి మీరు చూసుకోండి. మీ ఏడుపేదో మీరు ఏడవండి. ఎవరిని బతిమాలుకుంటారో, ఎవరి కాళ్ళ మీద పడతారో మీ బీఫారాలని చించి అవతలేస్తా ఉన్నారు ఇవాళ. కాబట్టి మీ సంగతి మీరు చూసుకోండి. ఇవాళ మీకు తెలుసు మీది ఒక మునిగిపోయేటటువంటి నావా. ఇవాళ మీ నాయకుడిని మిమ్మల్ని భూస్థాపితం చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని మీకు తెలుసు. కాబట్టి మమ్మల్ని చూసి ఏడవటం మానేసి మీ సంగతి ఏంటో మీరు చూసుకోండి.
సో చూసాం కదా, ఈ వేదిక ద్వారా, ఈ సభ ద్వారా మరి ఉమ్మడిగా పోటీ చేయబోతున్న టీడీపీ జనసేన కూడా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా సిద్ధంగా ఉన్నామని, సమర శంఖారావాన్ని పూరించబోతూ ఉన్నామని, అలాగే వైసీపీని ఓడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తూ ఉన్నారు పట్టాభి గారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, Suman TV, తాడేపల్లిగూడెం నుంచి.